ఈ రోజు మా ఆయన ఏదైనా స్వీట్ తినాలి చెయ్యి అన్నాడు. సరే అని శనగపిండి తీసుకురావడానికి షాప్కి వెళ్ళాను. ఒక ఆయన భలే విచిత్రంగా మాట్లాడుతున్నాడు. షాప్ అతను అతని వంక తెల్లమొహం వేసుకొని చూస్తున్నాడు. అతను నా వంక చూసి, నువ్వైనా చెప్పమ్మా, తెలుగులో మాట్లాడమంటారు, తెలుగులో మాట్లాడితే తెల్లమొహం వేస్తారు. ఇందాకటి నుంచి అడుగుతున్నా బంతి పువ్వు బిస్కెట్లు, దాగుడు మూతల బిస్కెట్లు, చెరుసగం బిస్కెట్లు ఉన్నాయా అని. అప్పటి నుంచి నా వంక పిచ్చి చూపులు చూస్తాడే కానీ ఇవ్వడే. నీకైనా అర్థమైతే చెప్పమ్మా అన్నాడు. నాకు అర్థం కాక నాకు పనుంది, నేను వెళ్ళాలి అని వచ్చేసా. మీకు అర్థమైందా? అయితే కామెంట్ చేసేయండి. మైసూర్ పాక్ చేశాను, చాలా బాగా వచ్చింది. నచ్చితే మీరు ట్రై చేయండి. ఇంతలో మా ఆయన ఫ్రెండ్ కాల్ చేశాడు. ఒకసారి మా ఇంటికి రారా అన్నాడు. ఏమైందిరా అన్నాడు మా ఆయన. నేను ఆఫీస్ పని మీద తెల్లవారుజాము నాలుగు గంటలకు వెళ్ళాలి, నన్ను లేపు అని, ఒకవేళ లేవకుంటే రెండు దెబ్బలేసి మరీ లేపు అన్న మా ఆవిడతో. అంతే, నేను లేవలేదని వంటింట్లో ఉన్న చపాతీ కర్రతో ఒకటి వేసింది. బుర్రకి బొక్క పడింది. అదే రెండోది కూడా వేసింటే నా ఫోటోకి దండపడేది. వచ్చి నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళరా అన్నాడు. మా ఆయన నవ్వుకుంటూ, అబ్బా మా చెల్లి ఎంత నిజాయితీ పరురాలో, చెప్పిన పని చెప్పినట్టు చేసింది. ఒరే ముందు ఫోన్ పెట్టి తొందరగా రారా అన్నాడు. ఇదంతా వింటున్న నేను, ఏమండి నన్ను ట్రై చేయమంటారా ఎప్పుడైనా అన్నా. వద్దే తల్లి, అంత పని చేయకు, నీకెందుకు అంత శ్రమ, నేను ఫోన్లో అలారం పెట్టుకుంటాలే, అంతగా వెళ్ళాలంటే అసలు తెల్లారుజామున వెళ్ళే పనే పెట్టుకోను అన్నాడు. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.